గుడ్ మార్నింగ్ అండి. ఇక్కడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి దోశ అయితే వేసేస్తున్నా. ఇక్కడ పల్లీ చట్నీ కూడా చేసేసిన. సో పల్లీ చట్నీ విత్ దోశ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేయాలి ఫస్ట్గా. హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇక్కడ రైస్ అయితే పెట్టేసిన, రైస్ అయిపోయింది. సో మా ఇంట్లో వర్క్స్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ఎందుకంటే ఫుల్ ఈరోజు అయితే చాలా ఎండగా ఉంది. సో ఇక్కడ వంట ప్రాసెస్ కూడా అయిపోయింది. ఇంకా మొత్తం గిన్నెలు కూడా కడిగేసిన, వంట కూడా అయిపోయింది. ఏం చేసిన అంటే సొరకాయ పులుసు అయితే చేసేసిన. మొత్తానికైతే వంట ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. రేవంత్ అయితే ఆడుకుంటున్నాడు. ఫుల్ వేడిగా ఉంది కదా, వాళ్ళు లోపల వెళ్ళి ఏసీ అయితే వేసేసుకున్నారు. సో చూద్దాం మనం రేవంత్ ఏం చేస్తున్నాడో ఒకసారి. చూసారు కదా, ఈ లోపల ఏసీ వేసుకొని కూర్చున్నారు వాళ్ళు. చూద్దాం రేవంత్ ఏం చేస్తున్నాడు. ఇగో రేవంత్ చూడండి ఆడుతున్నాడు. రేవంత్ మంచిగా ఏసీ వేసుకున్నారు, ఆడుతున్నారు. రేవంత్. సో ఇంకా ఈరోజు అయితే చీరలు ఫాల్స్ వేసేది ఉంది, శారీస్. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే లంచ్ చేసిన తర్వాత లైవ్ అనుకుంటున్నాను. లైవ్ పెట్టిన తర్వాత శారీస్ అయితే ఫాల్స్ వేసేయాలి. సో మిషన్ కూడా రెడీగా అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ శారీ ఫాల్స్ వచ్చాయి, వేద్దాము. సో టైం వచ్చేసి 2 అవుతుంది ఇప్పుడు. రేవంత్ తిన్నాడు, ఇంకా మేము తినేసి వర్క్ అయితే స్టార్ట్ చేయాలి ఫాల్స్. ఇంకా ఇక్కడైతే చెన్నై షాపింగ్ మాల్ వెళ్ళాను. ఒక చిన్న షాపింగ్ ఉండే, అది చేసుకుందామని చెప్పేసి చెన్నై షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాము. అది కొత్తగా పడింది. సో అన్నీ కూడా చాలా బాగున్నాయి చెన్నై షాపింగ్ మాల్లో. తర్వాత అక్కడ నుంచి మిఠాయి వాళ్ళకి కూడా వెళ్ళాము. కంపల్సరీ మిఠాయి వాళ్ళకి వెళ్ళి మేమైతే ఇంకా ఏమైనా పర్చేస్ చేస్తాము, స్వీట్స్, మిక్చర్ అట్లా చాలా బాగుంటాయి. సో కేక్ కూడా తీసుకొచ్చాము రేవంత్ కోసం మిఠాయి వాళ్ళలో. కాకరకాయ ఎట్లా? మంచిగా ఉన్నాయా అవి?
మంచి.
మీ చెట్టువేనా?
కొద్దిగానే తెచ్చిన, ఉంటే తీసుకో. పావు కిలో 25.
అబ్బో, పావు కిలో 25.
20కి ఇస్తా, తీసుకో.
చూడు, చిన్న చిన్నవి, పెద్ద చిన్నవి.
హలో అండి, ఇందాక బయటికి వెళ్ళొచ్చాను కదా కూరగాయలకి. సో కూరగాయలు అయితే తెచ్చిన, ఇక మ్యాంగోస్ తీసుకొచ్చిన. 50 రూపీస్ కేజీ అంట. లాస్ట్ టైం అయితే 150 రూపీస్ కేజీ తీసుకొచ్చిన కదా, ఇప్పుడేమో 50 రూపీస్ కేజీ అన్నాడు. చూద్దాం ఎట్లా ఉంటాయో. నెక్స్ట్ అయితే మా దగ్గర కూరగాయలు ఎట్లా పెడతారు అంటే, ఇళ్ళల్లో పండిస్తారు కూరగాయలు. అవి ఇళ్ళల్లో పండించిన ఇన్ని వెళ్తాయి కదా, రోజు రోజు ఇన్ని తీసుకొచ్చేసి మంచిగా కుప్పలు కుప్పలు పెట్టేసి అమ్ముతారు. సో అట్లా కొంచెం ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడిప్పుడే ఈవినింగ్ టైంలో తెంపుకొచ్చి తీసుకొచ్చి ఇక్కడ కూర్చుంటారు అన్నట్టు పెట్టుకొని. ఇంతకుముందు నేను చూపించాను కదా, ఇట్లా అన్నీ కొన్ని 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 ఉంటాయి, వాళ్ళు ఇళ్ళల్లో పండించినాయి అన్నమాట. సో అట్లా ఇళ్ళల్లో పండించి తీసుకొచ్చిన కూరగాయలు అయితే చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా సూపర్ ఉంటాయి. ఫ్రెష్గా ఇప్పుడు ఈవినింగ్ తెంపినవి అనమాట కాకరకాయలు. చూసారు కదా, ఇప్పుడు ఇందాక ఈవినింగే తెంపారంట. బెండకాయలు కూడా ఇందాక తెంపినాయేనంట, మస్తు ఫ్రెష్గా ఉన్నాయి. చూస్తున్నారు ఎంత బాగున్నాయో, చాలా ఫ్రెష్గా ఉన్నాయి బెండకాయలు, పచ్చిమిర్చి, టమాటోస్ అన్నీ కూడా వాళ్ళ ఇళ్ళల్లో పండించినవి తీసుకొచ్చి ఇక్కడ అమ్మేస్తుంటారు అన్నట్టు. చాలా ఫ్రెష్ ఉన్నాయి. పచ్చిమిర్చి కూడా వాళ్ళ ఇంట్లో చెట్టువేనంట, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి. సో పచ్చిమిర్చి ఇవన్నీ ఇంకా వేరే వేరే కవర్లలో వేసి సర్దేద్దాం, ఓకేనా? నాకు ఇట్లా ఫ్రెష్ వెజిటేబుల్స్ అంటే చాలా ఇష్టం. సిటీలలో ఇట్లా దొరకవు కదా, ఇక్కడ ఊర్లలోనే పాసిబుల్ అవుతాయి. ఇవి ఇప్పుడే అసలు తెంపుకొచ్చి అక్కడ పెట్టాడు, నేను తీసుకున్నానంట. ఈరోజు తక్కువ వెళ్ళినాయమ్మ, కొన్నే ఉన్నాయి తీసుకో అని చెప్పేసి ఇచ్చిండు. చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. కీర దోసకాయలు కూడా వాళ్ళ చెట్టువేనంట, ఎంత బాగున్నాయి చూడండి ఫ్రెష్గా. కీర దోసకాయలు కూడా వాళ్ళ చెట్టువే. సో మనకైతే పావు కిలో పావు కిలో తీసుకున్నా, కానీ కరెక్ట్గా జోకర్ వాళ్ళు మంచిగా ఎక్కువ తక్కువ వేసేస్తారు, బాగుంటాయి. సో ఇప్పుడైతే వెజిటేబుల్స్కి వెళ్ళేసి వచ్చినాం కదా. నెక్స్ట్ కొంచెం టీ తాగుదాం అనిపిస్తుంది, ఎందుకంటే ఈవినింగ్ టీ తాగలేదు 6 o'clock 5కి. సో ఇప్పుడు వచ్చేసి 6:30 అవుతుంది. టీ తాగలేదు ఈవినింగ్, టీ తాగుదాము అనిపిస్తుంది. టీ పెట్టేసుకుందాం. నెక్స్ట్ రైస్ పెట్టాలి, మార్నింగ్ కర్రీ అయితే ఉంది, రైస్ పెట్టేస్తే సరిపోతుంది. సో రేపైతే బెండకాయ ఫ్రై చాలా ఫ్రెష్గా ఉంది, తొందరగా వండుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఎక్కువ లేట్ చేసినామంటే ముదిరిపోతాయి. చాలా ఫ్రెష్గా లేతగా ఉన్నాయి.
సో నెక్స్ట్ టీ పెట్టేసుకొని వంట చేసేద్దాం. టీ పెడదాం అనుకున్నా కదా, టీ అయితే పెట్టలేదు. సో పాలు అయితే వేడి చేస్తున్నా, మ్యాంగో కట్ చేసిన, చూద్దాం మ్యాంగో తినాలనిపించింది. ఇప్పుడు మళ్ళీ టీ ఎందుకు వేడి చేస్తుంది అని చెప్పేసి, ఇది కూడా వేడే కాకపోతే సీజనల్ ఫ్రూట్ కదా, తినాలనిపించింది చూడగానే. సో టీ అయితే పెట్టలేదు. నెక్స్ట్ రైస్ అయితే పెట్టేయాలి. ఫ్రూట్ అయితే తీయగా ఉంది, చాలా బాగుంది, స్వీట్గా ఉంది, బాగుంది. ఓకే, 50 రూపీసే కదా, ఎట్లుంటాయో ఏమో అనిపించింది, కానీ ఓకే బాగుంది.